ఫ్రిడ్జ్లో వేసుకోండి. అదే ఇట్లా పెట్టరా. ఇప్పుడు ఇక్కడ నాకు ఫస్ట్ పెట్టు. హాయ్ అండి, ఈరోజు చేసే వంట ఏమిటంటే పుదీనా, ఒక పెద్ద కట్ట పుదీనా, పుదీనా ఒక పెద్ద కట్ట కొత్తిమీర ఇట్లా కడిగి పెట్టుకోవాలి. ఇక రెండు టమాటాలు, ఎల్లుల్లిపాయలు, ఒక చిన్న నాలుగైదు ఎల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక యాభై గ్రాములు పచ్చిమిర్చి అనుకో, కొంచెం ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడు తయారు చేసే విధానం చూస్తే కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి. ఇక కొద్దిగా చింతపండు అట్లాగే ఇక తయారు చేసే విధానం చూపిస్తా, ఎట్లా చేయాలో చూపిస్తా. నేను ఇప్పుడు గడ్డి నువ్వుల పొడి చేస్తా. ఫస్ట్ గడ్డి నువ్వుల పొడి ఎలా చేయాలనో ఫస్ట్ వీడియోలో గడ్డి నువ్వుల పొడి చేసిన, మళ్ళీ ఒకసారి చూద్దాం ఈ వీడియోలో అన్నట్లు చేసి చూపిస్తున్నా. ఒక గిన్నె నిండా గడ్డి నువ్వులు, ఇట్లా సన్నం గడ్డి నువ్వులు తీసుకోవాలి. ఇవి ఇట్లా ఏంపుకోవాలి. ఇవి వేసుకొని వేపుకోవాలి సన్నటి మంట పైన. నా పొయ్యి ఆల్రెడీ సన్నమే వస్తున్నది. ఇట్లా వేయించుకోవాలి. తీ తీస్తావురా. ఇంకో ఇవి ఇట్లా షైనింగ్ వస్తుంటాయి కదా కలర్, ఇట్లా ఇట్లా వేయించుకోవాలి బాగా. ఇట్లా పట్టుకుంటే బాగా వేడి అయినాయి చూడు. ఇట్లా వేయించుకోవాలి మంచిగా. కొంచెం చిట్పటలు ఆడుతుంటాయి ఇవి కూడా. సిమ్ములోనే వేయించుకోవాలి దీనిని. గడ్డి నువ్వులు అంటారు దీంట్లో, సన్నటి గడ్డి నువ్వులు. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది ఈ పొడి. ఇట్లా వేపుతూనే ఉండాలి, వదిలిపెట్టరాదు, కలుపుతూనే ఉండాలి ఇట్లా, లేకపోతే మాడుతాయి ఇవి. నల్లగా మాడింది కూడా అర్థం కాదు మనకు. ఇట్లా వేపుకుంటూనే ఉండాలి.
ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకుందాం. చల్లగా అయినాక మిక్స్ చేద్దాము.
స్టార్ట్.
ఆయిల్ పోసిన తర్వాత ఒక స్పూను పచ్చిమిర్చి వేసుకోవాలి. ఏ చిట్లకు చిట్ల కంటే చిట్లుతున్నా కూడా పని. లోపలనే ఇవి ఏకన్నా ముందే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇట్లాగే ఒకటేసారి వేసుకోవాలి అన్నీ. కొత్తిమీర తర్వాత పుదీనా కూడా వేసుకోవాలి.
కొత్తిమీర పుదీనా.
చాలా బాగుంటుంది ఈ కర్రీ పచ్చడి. ఇప్పుడు ఇట్లా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసి ఇట్లా ఆయిల్లోనే ఇట్లా కలపాలి కొద్దిగా. ఇట్లా కొద్దిసేపు కలిపిన తర్వాత ఇప్పుడు టమాటా ఉంటుంది కదా, కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా ఇట్లనే పెద్ద పెద్ద ముక్కలు నాలుగు చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా వేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. జొన్న రొట్టెకు బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, అన్నంకి కూడా బాగుంటుంది ఇది. ఇప్పుడు చింతపండు ఉంటుంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసి ఇట్లా ఒకసారి కలిపి ఇట్లా కలిపి ఇట్లా వదిలేసుకోవాలి మూత పెట్టి. మూద్దాం ఒకటి ఇట్లా ఆవిరి బయటికి రాకుండా మూసేసుకుందాం. ఇప్పుడు అంత లోపల ఇవి మిక్స్ చేద్దాం, గడ్డి నువ్వులు మిక్స్ చేద్దాం మనం. అది ఉడికే లోపల మిక్స్ చేసుకుందాం. నన్ను ఇట్లా మిక్స్ చేసి ఇగో ఇట్లా మెత్తగా అవుతుంది. జల్లెడ పట్టుకోవాలి. గడ్డి నువ్వుల పొడి ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఇట్లా మొత్తం జల్లెడ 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 పట్టుకోవాలి. పొడిలు చేసి పెట్టుకుంటే అన్నంలో తిని కారం లేకుండా తింటారు. ఇప్పుడు ఇది తెరిచి చూద్దాం. ఇట్లా ఉడికింది కదా, మళ్ళీ ఇట్లా కలుపుదాం. ఇట్లా ఆయిల్ వేస్తే అతుక్కోకుండా ఉంటుంది జర.
ఆన్ చేయి. జల్లెడ పట్టుకోవాలి. పట్టినాక ఇది ఇట్లా వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్సీ
ఏమవుతుంది?
ఇక మొత్తం ఇట్లా జల్లిచ్చినాక ఇది ఇట్లా వెళ్తుంది. ఇది తీసేయాలి పక్కకు. ఇట్లా అది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే దీంట్లో ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసిన. ఎల్లిపాయలు ఒక పది ఎల్లిపాయలు వేసిన.
తర్వాత ఉండేనా వర్రుతున్నా కూడా మీరంతా తర్వాత.
ఇక కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గడ్డి నువ్వులకు ఒక ఐదు ఆరు కారం పొడిలు వేస్తున్నా చెంచాలు. నాలుగు, ఐదు, ఆరు, ఇంకొకటి వేసిన, ఏడు వేసిన మొత్తం. ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇది ఇది ఒకడు రా లేవు ఇట్లా అవుతుంది. ఇప్పుడు ఇది తీసేసుకోవాలి. తీసేసుకొని దీంట్లో మొత్తం ఎల్లిపాయలు ఇవి మొత్తం కలిసిపోయింది. ఇట్లా దీంట్లో వేసి ఎల్లిపాయలు గింత కూడా కనిపిస్తలేవు చూడు మిక్సీలో.
ఆ వీడియోలో మొత్తము ఇట్లా జల్లెడ పట్టకుండా వేసి చూసిన ఎంటికెళ్ళు ఎంటికెళ్ళు వస్తున్నాయి అన్నారు. అందుకే ఇట్లా వేసి జల్లెడ పట్టి చూపిస్తున్నాయి. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. బంద్ చేయరా, బంద్ చేసి కలిపేదా. ఇట్లా కలుపుకొని ఈ ఒక సీసాలు వేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఇది పొడి, గడ్డి నువ్వుల పొడి అంటారు దీన్ని. ఏ
యూట్యూబ్లో పోయి దానికి ఒక సౌండ్ పెట్టి
నేను తయారు చేయలేదు అది యూట్యూబ్.
స్టార్ట్
ఇక ఇట్లా ఆన్ చేసి ఇట్లా
ఇంకా టైం కాడ బయటకు ఏం చేస్తుంది ఇది?
స్టార్ట్.
ఇట్లా పొడి మొత్తం ఇట్లా సీసాలో నింపి పెట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులు బేక్ అయితే ఉంటుంది, ఖరాబ్ కాదు. ఇంతే దీనిది అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీ ఇప్పుడు ఇదే మిక్సీలో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని ఇది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, రుచికి తగ్గినట్టు దీంట్లోనే వేసుకోవాలి ఉప్పు. నేను ఒక స్పూన్ వేస్తున్నా ఇంత. మేము జర ఉప్పు ఎక్కువ తింటాం. కారిపోయింది. పసుపు వేయాలి. తీస్తున్నావా ఇంకేమైనా చేస్తున్నావా? ఇది సగం చెంచా పసుపు వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అమ్మా లేవనికి చేతనైతే లేదమ్మా, ముసలోళ్ళు కూడా తీస్తున్నారు. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి.
అది పేస్ట్ స్పూన్తో కలిపి చూపిస్తా. ఇక ఇంకోసారి తిప్పుకుందాం, జర ఇంకా మెదగలేదు. ఇంకా అయిపోయింది, రెడీ అయింది. కొత్తిమీర పుదీనా చట్నీ రెడీ అయింది. ఆగే నడుపే కడుక్కోలే కాదు, ఇక చిక్కగా ఉంటుంది కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా కలిపి ఆగురా. కమ్మటి రుచిగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి ఇది చాలా బాగుంటుంది. దీనికి పోపు గీపు అవసరం లేదు. అవసరం ఉన్నది అంటే వేసుకోండి, నేనైతే వేయను. నాకు చాలా బాగుంటుంది, ఇట్లాగే టేస్ట్గా ఉంటుంది. దీంట్లో సన్నగా తరిగి ఉల్లిగడ్డ వేసుకొని తినాలి, చాలా బాగుంటుందండి. ఇంతేనండి ఈ వంట. మళ్ళీ రేపు కలుద్దాం ఇంకో వంటతో. బాయ్, పోయి రాపు.